యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందాం అందరం కూడా. బైబిల్ గ్రంథంలో నుంచి ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. 3వ అధ్యాయం 14వ వచనం. 3వ అధ్యాయం 14వ వచనం. శబ్దం చూడమ్మా.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత
పరలోకమునందును
పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి
భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో
కుటుంబం అని పిలువబడుతుందో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు
ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు
అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన
ఆయన యొక్క ఆత్మ వలన బలపరచబడినట్టుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను
బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున
తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని
మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణతయందు
మీరెప్పుడు దేవుని యొక్క సంపూర్ణత యందు పూర్ణవునట్లుగాను ప్రేమయందు ఏరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని ఎడల్పును పొడవును లోతును ఎత్తు
పూర్ణులగునట్లుగాను ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడవు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన
ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారై కావాలని ప్రార్థించుచున్నాను.
క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను.
ఈరోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరలోకమందున కానీ భూమి మీద ప్రతి కుటుంబం అనేది చాలా ముఖ్యం. ప్రతి కుటుంబము దేవుని సన్నిధిలో వెతకటానికి ఎక్కువ ఇష్టపడాలి. ప్రతి కుటుంబం. ఈరోజు కుటుంబం అంటే ఏంటి? ఒక్కళ్ళండి అమ్మా, ఒక్కళ్ళ?
భార్య భర్తలు,
భర్త, భార్య, పిల్లలు, కుటుంబం.
పిల్లలు,
ఇప్పుడు పరలోకానికి కుటుంబం మొత్తం వెళ్ళాలనుకుంటారా, ఒక్కళ్ళే వెళ్ళాలనుకుంటారా?
కుటుంబం మొత్తం
అమ్మా,
అందరూ వెళ్ళాలనుకోవాలి.
అందరూ వెళ్ళాలనుకుంటాం. నిజమా? అందరూ వెళ్ళాలనుకుంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు కుటుంబం మొత్తం ఎక్కడ కనపడాలి?
దేవుని మనసు.
ఎక్కడ కనపడాలి?
దేవుని సన్నిధిలో కనబడాలి. ఇప్పుడు ప్రభు వచ్చాడు అనుకోండి, అందుకోసం ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి మరొకసారి 14 అధ్యాయంలో, పరలోకమందును భూమి అందును ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి
ఈ ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో
కుటుంబం అని పిలువబడుతుందో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు చూడండి, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడాలి.
ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా.
ఒక్క నిమిషం, ఇక్కడ దీన్ని వివరించాలంటే చాలా ఉంది. ఈ భూమి మీద ప్రతి కుటుంబము దేవుడు కట్టినది, ప్రతి కుటుంబాన్ని నిలబెట్టింది దేవుడే. అయితే ప్రతి కుటుంబము యేసుక్రీస్తును అంగీకరించిన ప్రతి కుటుంబము కూడా ఎలా ఉండాలి అంటే ప్రభువునందు ఎప్పుడు కూడా భయము భక్తి కలిగి ఉండాలి. కుటుంబం గురించి ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఒక్క కుటుంబం గురించి తెలుసుకుందాం. అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయంలో మొదటి వచనంలో ఒక కుటుంబం కనబడింది. ఒక కుటుంబం, కొర్నేలు కుటుంబం.
కొర్నేలు.
కొర్నేలు కుటుంబము ఆయన చూసినప్పుడు ప్రజలకు బహుధర్మము చేయించు, ప్రజలకు బహుధర్మము చేయించు, తన ఇంటి వారందరూ కూడా ఇంటి వారందరూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయించు.
భయభక్తులు కలిగి
ఇంటి వారందరూ అన్నాడా, ఒక్కడే అన్నాడమ్మా?
ఇంటి వారందరూ.
ఇంటి వారందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. అర్థమైందా? దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు. అందుకోసం ఇంచుమించు 3 గంటలప్పుడు దేవదూత వచ్చి, కొర్నేలి, నీ ప్రార్థన నీ ధర్మ కార్యములను ఎక్కడికి వచ్చినాయి? దేవుని సన్నిధికి వచ్చినాయి. ఆమేన్.
ఆమేన్.
జాగ్రత్తగా గ్రహించండి. ఎన్ని పనులున్నా నీ కుటుంబము దేవుని సన్నిధిలో కట్టబడాలి. దేవుని సన్నిధిలో మోకరించాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, ప్రార్థించాలి. కుటుంబం జాగ్రత్తగా గ్రహించండి. ఈరోజు మనము ఉదయం లేవాలి, కొంచెం పెందలాడి పండుకుందాం. ఇదివరకు రోజుల్లో పొద్దుగూకింది, పనికి పోయి చిలకలే పొద్దుగూకింది. స్నానం చేసి కొంచెం అన్నం తిని ఇంకా మంచం ఎక్కితే తెల్లారుజాము 4ంటికి లేచేవాళ్ళు. 4ంటికి మేలుకొస్తే ఇంకా 4ంటికి మేలుకొస్తే ఇంకా నిద్ర వచ్చేది కాదు. అప్పుడు ఇక మనకి ప్రార్థన అని తెలియదు. పనికి పోవటం ఆరాటం, పనికి వెళ్ళాలి, పెందలాడిపోతే అక్కడి నుంచి నడిచి రావాలి. నాగారుపాడు నుంచి మధిర వరకు నడిచి రావాలి. 13 కిలోమీటర్లు నడవాలి. ఇప్పుడు నడుస్తారా? ఆ టైంలో లేస్తారా? పొలానికి వెళ్ళాలన్నా కూడా అసలు ఒక అరక కట్టాలన్నా కూడా తెల్లారి పాటికల్లా పొలానికి వెళ్ళిపోయేవాడు అరక తీసుకొని. అదైతుందా? తెల్లారి పాటికల్లా వెళ్ళి అరక కట్టేవాడు. అంటే మనిషి జీవితంలో ఏమైపోతుందంటే, కుటుంబము ఏమైపోతుందంటే సోమరిలాగా తయారైపోతుంది. నిద్రమత్తుకు అలవాటైపోతుంది, నిద్రకు అలవాటైపోతున్నారు, బద్ధకం అయిపోతుంది. నేను చెప్పిన మాట ఒక మాట విని సామెతల గ్రంథంలో 10వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట రాయబడింది. అక్కడ ఏమంటాడు తెలుసా? బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడవుతాడు అంటాడు. శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడవుతాడు అంటాడు. 6వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు.
10:4.
6వ అధ్యాయం 10,
10వ అధ్యాయం 4వ వచనం.
మళ్ళీ 6:10 చదవమ్మా, 6:10 చదువు.
ఇక కొంచెము నిద్రించెదనని,
ఇంకా కొంచెము నిద్రించదునని, కొంచెము కునికిదునని, కొంచెము చేతులు ముడుచుకొని నేను పరుండుదునని నువ్వు అనుచున్నావు.
కొంచెము కొనికెదనని చేతులు ముడుచుకొని పరుండుదును నీవనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చి
అందుచేత దోపిడిగాడు వచ్చినట్టు దరిద్రము నీ మీదకు వచ్చును. ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకో. కుటుంబం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో తెల్లవారక మునిపే మొరపెట్టునుగాక. దేవుని సన్నిధిలో మొరపెట్టాలి నీ కుటుంబం. అది దేవుని చేత కట్టబడిన కుటుంబముగా ఉండాలి. దేవుని చేత నిలబట్టబడిన కుటుంబముగా ఉండాలి. దేవుని మహిమలో నిలబడి ఉండాలి. అందుకోసం ఒక భక్తుడు అంటాడు, ఒక పాట పాడాడు, నేను నా ఇంటి వారము యేసయ్యను ఎంబడింతుము, నేను నా ఇంటి వారము యేసయ్యని ఎంబడింతుము. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, ఇడవను ఎడబాయను కడదాకా. నేను నా ఇంటి వారము యేసయ్యను వెంబడింతుము. యెహోషువ కూడా అంటాడు కదా, నా మటుకి నేను మా ఇంటి వారము యెహోవానే సేవించెదము.
సేవించెదము.
నీ కుటుంబం నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే కుటుంబముగా ఉండునుగాక. ప్రార్థనలో ఎదిగిన కుటుంబముగా ఉండునుగాక. ఎత్తబడే కుటుంబముగా ఉండునుగాక. పరలోకమందు ఇక్కడ కట్టబడునుగాక. కట్టబడాలి, ఇక్కడ పరలోకములోను కట్టబడాలి. పరలోకమందును భూమి అందును.
భూమి మీద
ప్రతి కుటుంబము నా ఏ తండ్రి పరలోకమందు నా తండ్రి కడుతున్నాడు.
ఏ తండ్రి
ఆ కుటుంబం ఎక్కడుండాలి? చూడండి, యోహాను సువార్త 14 అధ్యాయం మొదటి వచనం. మీ హృదయమును కలవరపడనీకుడి, దేవుని అందు విశ్వాసముంచుడి, నా యందును విశ్వాసముంచుడి.
మీ దేవుని యందు విశ్వాసము, నా యందును విశ్వాసముంచు, నా తండ్రి అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
లేని యెడల మీతో చెప్పు,
లేని యెడల మీతో చెప్పెదను.
మీకు స్థలము సిద్ధపరచు,
ఇదిగో మీకు స్థలము సిద్ధపరచుటకు వెలుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేను
నేను వెళ్ళి మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను.
పోదును.
నేనుండి స్థలములు మీరు కూడా ఎక్కడున్నాయంట ఇళ్ళు? ఇక్కడ నీ కోసము కుటుంబం ఏర్పాటు చేశాడు. ఇక్కడ గృహాన్ని ఈ భూమి మీద ఏర్పాటు చేశాడు. పరలోకములో కూడా ఉన్నది. పరలోకములో గృహం ఉండాలి అంటే ఇక్కడ నీ కుటుంబంలో, ఇక్కడ భూమి మీద నువ్వేం చేయాలా? నీ కుటుంబం మొత్తం కూడా ప్రార్థన కలిగి ఉండాలి. ఏముండాలి? ప్రార్థన కలిగి ఉండాలి. ప్రార్థన ఆత్మతో కలిగి ఉండాలి. నీ కుటుంబాన్ని ఆత్మీయంగా కట్టుకుందువు గాక, కట్టుకుందువు గాక. అందుకోసం నీ కుటుంబంలో ఉదయం లేవగానే ఏముండాలి? అందుకోసం కీర్తనాకారుడు అంటాడు. కీర్తనాకారుడు 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి 3 వచనాల వరకు మనం చదివితే, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము,
యెహోవా నా మాటలు చెవిన పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
నా ధ్యానం మీద లక్ష్యముంచుము, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థిస్తున్నాను.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును.
యెహోవా ఉదయమునే నా కంఠస్వరము నీకు వినపడును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము కాచియుందును.
ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి కాసి ఉండును. అదే నా కుటుంబం. హల్లెలూయా.
హల్లెలూయా.
కుటుంబం, కుటుంబం. చూడండి, ఇప్పుడు 10th class చదువుతున్న పిల్లలకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు లేస్తారు? 3 గంటలకే లేస్తారు. నిద్ర కూడా పోరు కొంతమంది. అర్థమైందా? నిద్ర కూడా పోరు.
ఏం చేస్తుంటారు? చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు. ఎందుకని? చదవాలి, పాస్ అవ్వాలి. అదే చదవాలి, పాస్ అవ్వాలి. మరి కుటుంబం ఎలా ఉండాలంటే దేవునిలో ఎప్పుడు ప్రార్థించే కుటుంబంగా ఉండాలి. దేవుని ఎదుట నిలబడే కుటుంబంగా ఉండాలి. దేవుని చేత. అందుకోసమే ఇక్కడ ఇల్లు చాలా మనకి, ఇక్కడ చాలా మనకి, ఇక్కడ ఇచ్చాడు ఈ కుటుంబం. పరలోకములు అక్కర్లేదా? ఇందాక చెప్పాడు కదా, పరలోకములు కూడా మన కోసము ఉంచబడి ఉన్నది. పరలోకములు ఏమున్నాయంటే యోహాను సువార్తలు రాసింది, పరలోకమందు
అనేక నివాసాలు.
నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి.
అనేక నివాసాలు.
ఆ నివాసాలు ఒక్కడే ఉండేవాడు కుటుంబమా? ఒక్కడేనండి ఉండేది? నీ కుటుంబం ఉండాలి. గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. నీ కుటుంబం ఉండడానికి ఎప్పుడు ఇష్టపడదు. అందుకోసం భూమి మీద తన ఆత్మ చేత నింపబడునుగాక. తనందుకోసమే చూడండి, ఎఫెసీ రాసిన పత్రికలోనే 3వ అధ్యాయం 20వ వచనం చదివితే ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ.
మనలో
19 చదువమ్మా.
జ్ఞానమునకు
జ్ఞానమును మంచి
మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను.
జ్ఞానానికి మించిన యేసు యొక్క ప్రేమ తెలుసుకున్నట్టును తగిన శక్తి గలవారై ఏమని కావాలని ప్రార్థిస్తున్నాను.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటేను
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటే కూడా, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా
ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక.
సంఘములో సదాకాలము, ఎప్పుడు దాకంట?
తరతరములు సదాకాలం.
తరతరములు సదాకాలము దేవునికి మహిమ కలుగును. నీ కుటుంబముతో దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు సంఘము దేవునికి మహిమకరంగుండును గాక. గట్టిగా చేద్దామా? గట్టిగా చేద్దామా? నా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రార్థన అంటే ఇదివరకు రోజుల్లో క్రిస్మస్ ఒకటే, క్రిస్మస్ ఒక రోజే, లేకపోతే జనవరి ఒక్కరోజే. అప్పుడే ఒక్కరోజు కుటుంబం మొత్తం ఉంటారు. ఎక్కడ? చర్చిలో. అవునా?
నీ కుటుంబం నిత్యము దేవుని సన్నిధిలో కనబడునుగాక.
ఆమేన్.
నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే కుటుంబముగా ఉండునుగాక. నిత్యము దేవుని ఎదుట నిలబడిన కుటుంబంగా ఉండునుగాక. నీ కుటుంబం నిత్యము అందరికి రక్షించబడి ప్రభు కొరకు ఎదురు చూసే కుటుంబముగా మార్చబడునుగాక, మార్చబడునుగాక. పరలోకములో ఉండే కుటుంబంగా ఉండాలి. ఈ భూమి మీదే కాదు, పరలోకములో కూడా నీ కుటుంబము దేవుడు ఉంచాలని ఆశపడాలి. ఉండాలంటే ఏం చేయాలి? నీ కుటుంబం మొత్తం దేవుని సన్నిధిలో కొర్నేలు కుటుంబం వల్లే ప్రార్థించే కుటుంబముగా ఉండునుగాక, ఉండునుగాక.
ఆమేన్.
అందుకోసం కుటుంబములలో ఎప్పుడు కుటుంబం మొత్తం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుని ఆత్మ మీ మీద ఉన్నప్పుడు మీరు శక్తిమంతులుగా మహిమతో నింపబడి ఉంటారు. ఎలాంటి అపవాది కానీ, ఎలాంటి చీకటి శక్తులు కానీ ఇంకా నీ దగ్గరికి రావడానికి వీల్లేదు, వీల్లేదు. దేవుని ప్రసన్నత నీవు నీ ఇంటి వారు పొందుకుందురుగాక, పొందుకుందురుగాక.
ఆమేన్. ఆమేన్.
అందుకోసం అక్కడ అంటాడో చూడండి, ఆ 15వ వచనం ఒకసారి చదవమ్మా.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునుగాక. నీ కుటుంబం మొత్తం కూడా ఎలా ఉండాలంటే తన ఆత్మ వలన బలపరచబడి క్రీస్తు మీ హృదయములో
తన మహిమైశ్వర్యము చొప్పున
చదవ, తన మహిమైశ్వర్యం చొప్పున దయచేయాలి.
మీకు దయచేయవలెననియు
అప్పుడు దేవుడు ఏమిస్తాడంట?
సంపూర్ణత యందు
చూసిన మహిమ ఐశ్వర్యమును ఇస్తాడు. ఇంకా సంపూర్ణ యందును పూర్ణ ఉన్నట్లు ప్రేమ యందును ఏరుపారి స్థిరపడాలి.
పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి
నీ కుటుంబం ఎలా ఉండాలి?
ప్రేమయందు
స్థిరపడిపోవాలి. ప్రేమయందు ఏర్పాడి స్థిరపడాలి.
వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా
సమస్త పరిశుద్ధులతో కూడా.
దాని వెడల్పు
ఒక్కమ్మా, ఎక్కడ? ఈ లోకంలోనైనా పరలోకంలో కూడా సమస్త పరిశుద్ధులతో కూడా దాని ఎత్తు, ఎరడుపును, పొడుగును, లోతు ఎంతో గ్రహించాలి.
వెడల్పు, పొడుగు, లోతు ఎంతో గ్రహించుకును.
గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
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 అందుకోసం ఇప్పుడు ప్రభు వచ్చారనుకోండి, నీ కుటుంబం మొత్తం ప్రార్థన చేస్తుంది అనుకోండి, ఒక సేవకుడైనా సేవకురాలైనా విశ్వాసైనా ఎవరైనా సరే నీ కుటుంబం ఎత్తబడే కుటుంబంగా ఉంటుంది. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన అంటే ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు? నా కుటుంబం రక్షించబడాలి, నా కుటుంబం దీవించబడాలి, నా కుటుంబం బాగుపడాలి, నా పిల్లలందరూ రక్షించబడాలి అనుకుంటున్నావు. నీ కుటుంబం మొత్తం దేవుని సన్నిధిలో ఉంటే రక్షించబడ్డట్టే. గట్టిగా హల్లెలూయా చేద్దామా? నీ కుటుంబం మొత్తం ప్రార్థనలో ఉంటే దేవుని సన్నిధి ఉన్నట్టే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసమే ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఉన్నా నీ ముందు దేవుని సన్నిధిలో ఎక్కువగా కుటుంబం ప్రార్థన కావాలి. కుటుంబం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, గొప్ప దేవుడు, నీ సన్నిధి నీ ప్రసన్నత వెలుగును ప్రకాశింపచేసి మీరు మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. నిజమే నాయన, పరలోకమందు కానీ భూమి మీద కానీ ప్రతి కుటుంబము తండ్రి చేత కట్టబడింది. కానీ మేము నా తండ్రి ఆ పరలో ఇక్కడైతే కుటుంబంగా ఉండగలుగుతున్నాం ఇంట్లో, కానీ నీ సన్నిధిలో ఉండలేకపోతున్నాం. ఇక్కడ నీ సన్నిధిలో ఉండేవాళ్ళే పరలోకములో ఉండగలుగుతాం. అలాంటి గొప్ప కృప మాకు దయచేయండి ప్రభు. మా తండ్రి అయ్యా, నీ వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. అయ్యా, కొర్నేలు కుటుంబం, యెహోషువ కుటుంబం వలె నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించే కుటుంబములుగా మా పరలోకములో ఉండేటట్టుగా, ఇదిగో మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుడి, నా యందు విశ్వాసం ఉంచుడి, విశ్వాసం ఉంచుడి. ఇదిగో పరలోకమందు మా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి. నిజం, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇస్తున్నావు. కానీ పరలోకములో సంపాదించాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు మేము కుటుంబంగా ప్రార్థించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి దీవిస్తున్నా తండ్రి, ఆమేన్. ప్రభు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్, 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 ఆమేన్. అమ్మా బంద్ చేయాలి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.